Hi, welcome to my channel. Flipkart reset app ఉంటుంది. దాంట్లో మన పాత ముబైల్ అమ్మడం ఎలా అని నేను ప్రాసెస్ చేస్తున్నాను. ఈ ప్రాసెస్లో మీరు కూడా వెళ్ళి చూసి మీ ముబైల్, మీ ఓల్డ్ ముబైల్ కానీ మీ దగ్గర ఉన్న ఏ ముబైల్ అయినా దాని కాస్ట్ ఎంత పడుతుంది, సెకండ్ హ్యాండ్లో అమ్మేస్తే కాస్ట్ ఎంత పడుతుంది అని మీరు దీంట్లో యాప్లో చూసుకోవచ్చు. ప్లే స్టోర్లో దొరుకుతుంది. ఫ్లిప్కార్ట్ రిసెట్ అనే యాప్ ద్వారా మీరు వెళ్ళేసి చూసుకోండి, మీ ముబైల్ కాస్ట్ ఎంత పడుతుంది అని ఉంటుంది. ప్రజెంట్ బయట దానికంటే, బయట అమ్మడం కంటే దీంట్లో యాప్లో కూడా కొంచెం కాస్ట్ మంచిగానే వస్తుంది. ట్రై చేయండి ఒకసారి యాప్లోకి వెళ్ళి సేమ్ నేను చేసిన ప్రాసెస్లో చూసి మీరు కూడా మీ మొబైల్కి ప్రజెంట్ కాస్ట్ ఎంత ఉంది అని చెక్ చేసుకోండి. వీలైతే మీ ఓల్డ్ మొబైల్ను అమ్మకుండా ఉండడమే బెటరు. వీలైతే ఉంచుకోండి. బయట అమ్మడం కన్నా, తక్కువ కాస్ట్కి అమ్మడం కన్నా అది ఖరాబ్ అయ్యే వరకు దాన్ని ఉంచుకోవడం best. Thank you. Subscribe my channel please.